మీ అందరికీ తెలుసు, కరోనా గత సంవత్సరంన్నర కాలంగా మనల్ని ఎంత అతలాకుతలం చేస్తూ ఉందో, ప్రపంచం అంతా ఎంత అతలాకుతలం అయిపోతుందో అందరూ చూస్తూ ఉన్నారు. కరోనా ఫస్ట్ వేవ్ అయింది, అలాగే సెకండ్ వేవ్ అయింది, ఇప్పుడు థర్డ్ వేవ్లో కూడా అడుగు పెడతా ఉన్నాం. ఇప్పుడు ఇటీవల కాలంలో కూడా కేసులు గణనీయంగా పెరుగుతూ కనబడుతూ ఉంది. సో ఈ పబ్లిక్ క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటే కరోనా తాలూకా ఆ ఎపిడమిక్నెస్ని బట్టి, అంటే ఆ అంటు వ్యాధి ప్రబలేటువంటి తత్వాన్ని బట్టి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి రానున్న వినాయక చవితి సందర్భంగా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏదైనా కానీ వినాయక చవితిని వారి కుటుంబ సభ్యులతో వారి ఇళ్లలో చేసుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం అందరం కూడా అందరూ భక్తులమే, అందరం కూడా మన తాలూకా భక్తిని, ఏదైతే మన భక్తి ఉందో భక్తిని మన కుటుంబ సభ్యులతో ఆ రోజున మనకి ఏదో ఒక చిన్న ప్రతిమ తెచ్చుకుని ఇంట్లో చేసుకుని ఆ పూజ చేసుకోవాల్సిందిగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్ ప్లేసెస్లో ఈ ఐడల్స్ పెట్టినప్పుడు అక్కడ క్రౌడ్ గ్యాదరింగ్కి ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉండి అక్కడ ఏదైతే ఈ అంటువ్యాధి ప్రబలేతత్వం ఉందో ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఎటువంటి ఐడల్స్ని కూడా పబ్లిక్ ప్లేసెస్లో పెట్టడానికి అనుమతులు లేవు. దయవుంచి మీరందరూ కూడా పోలీసుకు సహకరించాలి. అలా ఎవరైనా పెడితే అటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయక చవితి నిమజ్జనం కూడా వెళ్ళి ఆ కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేసుకుని రావాలి తప్ప ఏదో ఉత్సవం కింద వెళ్ళి డీజేలతోనూ లేదంటే ఏదన్నా బ్యాండ్ మేళాలతోని ఏదో ఆకతాయితనంగా విగ్రహాన్ని తీసుకెళ్ళి ఊరేగింపుగా వెళ్తే మాత్రం అలాంటి ఊరేగింపులకు కూడా అనుమతి లేదు. ఎందుకంటే ముందు ఆరోగ్యం ముఖ్యం, ప్రజారోగ్యం, మీ ఆరోగ్యంతో పాటుగా ప్రజా ఆరోగ్యం ముఖ్యం. మీ ఆరోగ్యంతో పాటు ప్రజారోగ్యం కూడా దృష్టిలో ఉంచుకుని వినాయక చవితిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కుటుంబ సభ్యులతో చేసుకోవాల్సిందిగా మనం చేస్తాను. అదేవిధంగా ఏవైతే ఈ విగ్రహాలు వినాయక చవితికి విగ్రహాలు మనం ఉపయోగిస్తూ ఉన్నామో, వినాయకుడిని మట్టి విగ్రహాలు ఉపయోగిస్తే మన పర్యావరణం తాలూకా కాలుష్యం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరినీ కూడా మట్టి వినాయకుడిని ఈ విగ్రహాలు మట్టి విగ్రహాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పోలీసు వారి తరఫున కోరుకుంటా ఉన్నాం. పర్యావరణం తాలూకా పరిరక్షణకి సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ పత్రికా ముఖంగా కోరుకుంటాం. మరొకసారి చెప్తున్నాం, ఎవరైనా కానీ అనుమతులు లేకుండా ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో కనుక ఐడియల్స్ 3 ఫీట్ మించి దాటినటువంటి ఐడియల్స్ పెడితే కనుక వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వారు ఏదైతే ఆ కమిటీస్ ఉన్నాయో ఆ కమిటీస్ మీద కేసెస్ బుక్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.